మిత్రులారా, మన పామాయిల్ తోటలో జిలుగు జనుము చల్లిన రెండు నెలల కింద ప్రస్తుతానికి ఇట్లున్న చూడండి. ఆయిల్ ఫామ్ చెట్లు అంతా పెరిగినాయి, మొత్తం జిలుగు. కొద్దిగా నీళ్ళు నిలుస్తాయి, అందుకనే జిలుగు ఎక్కువ మొలిచింది. జిలుగు వాటర్ నిలిచిన కాడ జిలుగు తట్టుకుంటుంది, వాటర్ నిలిచే కాడ జనుము పెరగది. ఎక్కడైతే చెవుకుంటో అక్కడ జనుము చాలా పెరుగుతుంది. greenmanure పచ్చిరొట్ట పైర్లు. ఇది పూతకొస్తుంది. ఇది పూతకొచ్చినాక మనం దీంట్లో కలియ దున్నుతాం. కలియ దున్నడం ద్వారా భూమి గుల్లవారి సేంద్రియ పదార్థం తయారై మనం పెంట ఆ పశువుల ఎరువు వేస్తే ఎంత బలం వస్తుందో ఇది కూడా అంతే బలం వస్తుంది. మరియు ఎన్పికే ఎరువులు మొక్కలకు అందిస్తాయి సమపాళ్ళలో. అలాగే కలుపు కూడా నివారణ జరుగుతుంది ఇవి పెంచడం ద్వారా, ఈ జిలుగు జనుము వేయడం ద్వారా. చూడొచ్చు మిత్రులారా, అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి ఇది గ్రీన్ మెన్యూర్తోని, పచ్చిరొట్ట పైర్లతోని. ఇది మనం రోటావేటర్తో భూమిలో కలిపే కలిపేస్తా కలిపేపిస్తాను. చూడొచ్చు మిత్రులారా ఎలా ఉన్నదో. ఇది మన పక్క పొంటిది, ఇతనే పడవబడ్డది. చూడొచ్చు మిత్రులారా, మన ఆ మునగ చెట్టు చూడండి, పెద్ద పెద్ద వృక్షాలు అయినాయి.